నగరంలోని మున్నేరు వరదల ప్రవాహంతో నీట మునిగిన పలు కాలనీల్లోని ప్రజలకు వైరల్ ఫీవర్స్, పలు ఇన్ఫెక్షన్లతో ఇబ్బంది పడుతున్నారు. వారం రోజుల పాటు కాలనీలో నీరు నిలిచుండటంతో వైరస్ ప్రబలుతోందని డాక్టర్స్ అంటున్నారు. ఖమ్మం నగరంలోని కరుణగిరిలో ప్రత్యేక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి ప్రజలకు వైద్య సదుపాయాన్ని కల్పిస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఖమ్మం నగరంలోని మున్నేరు వరద ప్రభావిత ప్రాంతాలన్నీ కూడా ప్రస్తుతం రోగాలమయంగా మారాయి. చాలా ప్రాంతాల్లో కూడా ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకందరికీ కూడా విషజ్వరాలు, అలాగే కొంత వైరల్ సంబంధించిన ఎఫెక్ట్లు కూడా వస్తున్నాయి. అలాగే ఫ్లడ్ ఎక్కువగా ఉంది. దాదాపు వారం రోజుల పాటు ఫ్లడ్ అంతా కూడా ఆ వాడల్లో అంతా ఉండటం వల్ల వాళ్ళకి చాలా డిసీజెస్ కూడా వస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మెడికల్ క్యాంపులు పెట్టి ప్రతి కాలనీలో కూడా అన్ని చోట్ల కూడా మెడికల్ క్యాంపుల ద్వారా సహాయం అయితే అందిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడారు. సార్, ప్రధానంగా ఎటువంటి డిసీజెస్ వస్తున్నాయి సార్?
ప్రజెంట్ అయితే ఇప్పటివరకు ఏ డిసీజెస్ నోట్ అవ్వలేదండి. ప్రీవియస్గా ఉన్నటువంటి మనకి డెంగ్యూ డిసీజెస్ కొన్ని కొన్ని ఉన్నాయి, వాటిని మనం ప్రివెంటివ్ మెజర్స్ చేస్తున్నాము. కానీ శానిటేషన్ కూడా ఖమ్మం రూరల్ పరిధిలో, అర్బన్ పరిధిలో చాలా బాగా చేశారు. కానీ ఏవైతే ఇప్పుడు ఫ్లడ్ తర్వాత 1 వీక్ తర్వాత వచ్చేటువంటి గ్యాస్ట్రోఎంట్రైటిస్ డిసీజెస్ ఏమైనా వస్తాయేమోనని ప్రివెంటివ్ మెజర్స్ లాగా మేము యాక్టివ్గా ఉన్నాము. అవి ఏమైనా వస్తే ఎదుర్కొంటా కూడా అన్ని రకాలుగా రెడీగా ఉన్నాం. హ్యూమన్ రిసోర్స్ పరంగా కానీ, డ్రగ్స్ పరంగా కానీ, ఇంకా లైన్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ కూడా రెడీగా ఉన్నాం.
అంటే చాలామందికి కూడా ఇక కాళ్ళు పగలటం కావచ్చు, చేతులు పగలటం కావచ్చు, ఎక్కువగా ఫంగస్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తున్నాయి. దానికి ఎట్లా ట్రీట్మెంట్ ఇస్తుంది?
యాక్చువల్గా ఇది చాలా మెయిన్ కంప్లైంట్ ప్రీవియస్ వేరే వాటికంటే కూడా. వీళ్ళకి ఏవైతే ఇల్లు మునిగిపోయినాయో వాళ్ళు క్లీన్ చేసుకునే టైంలో కానీ, అక్కడే ఉన్న టైంలో కానీ చాలా వరకు మీరు అన్నట్లుగా కాళ్ళ పగుళ్ళు ఉన్నాయి. వాటికి మనం స్పెషల్గా మనం స్టేట్ నుండి కూడా ఆయింట్మెంట్స్ ఎక్కువ, డ్రగ్స్ లోడ్లు ఎక్కువ తీసుకొచ్చాము. ఇంటింటికి కూడా మనం ఆయింట్మెంట్స్ ఒకవేళ వాళ్ళు ఇంట్లో స్టోర్ చేసుకోలేని పరిధిలో చిన్న డబ్బాలలో పెట్టి ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కళ్ళకి కూడా. అట్లా ఇంకా ఎవరన్నా మిగిలి ఉంటే వాళ్ళకి కూడా ఇప్పుడు మనం ఫీవర్ సర్వేలో భాగంగా అవి కూడా సప్లై చేయడం జరుగుతుంది.
అంటే ఎక్కువగా డిసీజెస్ అన్నీ కూడా కొంత వాతావరణ ఎఫెక్ట్ వల్లే వస్తున్నాయా సార్?
అంటే మెయిన్గా వాళ్ళకి వాతావరణ ఎఫెక్ట్ ఒకటి, కోల్డ్ ఒకటి, fever, 1 day fever, joint pains అనేది ప్రీవియస్గా ఉన్నాయి. అవి ఇప్పుడు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ దీంతోపాటు వాళ్ళు ఈవెన్ రెగ్యులర్గా ఉండే వాళ్ళకి శానిటేషన్ అవన్నీ ప్రాబ్లం వల్ల కూడా వాడికి సిక్ అయ్యారు కొంచెం, వర్క్ లోడ్ ఎక్కువ ఈవెన్ ఇండివిజువల్గా ఫ్యామిలీలో జరగటం వల్ల కూడా. దాంతోపాటు ఫుడ్ ఎఫెక్ట్ కూడా ఉంది, రెగ్యులర్గా తీసుకునే ఫుడ్ తీసుకోలేకపోవడం దానివల్ల కూడా ఎక్కువ ఇబ్బంది ఉంది. దాంతోపాటు ఇవన్నీ మేము కూడా అన్నీ కాంప్రహెన్సివ్గా చేసి వాటిని మేనేజ్ చేసేలాగా చూస్తున్నాం.
మీరు చెప్పండి మేడం, అంటే మహిళలకు కూడా చాలా వరకు కూడా అనారోగ్య బారిన పడుతున్నారు, వాళ్ళకి సంబంధించి ఎట్లాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు?
ఫీమేల్స్‌కి ప్రత్యేకించి ఇంకెక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉందండి. వాళ్ళు మెయిన్‌గా ఇళ్లలో గూడా చాలా ఈ శానిటేషన్‌కి సంబంధించి వర్క్ ఎక్కువగా చేస్తుంటారు కాబట్టి, వాళ్ళలో ఎక్కువ ఈ ఈ సీజనల్ సంబంధించిన వ్యాధులు గానీ, కాళ్ళు చెడిపోవటం, ఈ అనేక రకాల సమస్యలు ఎక్కువగా స్త్రీలలో ఎక్కువగా చూస్తూ ఉంటాము. పర్సనల్ ప్రాబ్లమ్స్ గానీ, వాళ్ళ మెన్స్ట్రువల్ హైజీన్‌కి ఇక అనేక రకాల సమస్యలు స్త్రీలలో ఎక్కువగా చూస్తుంటాం జెంట్స్‌లో కన్నా. సో, వాళ్ళకి ఎక్కువగా సెపరేట్ కేరే ఉంది లేడీస్‌కి గూడా.
అంటే గర్భిణీ స్త్రీలకు సంబంధించి కొంత వాళ్ళు కడుపులో బిడ్డతో పాటు ఉండాలి కాబట్టి ఈ టైంలో ఇక్కడ ఉండటం వల్ల డిసీజెస్ ఎఫెక్ట్ అయితే
డెఫినెట్గా అవుతాయండి. కాకపోతే గర్భిణీ స్త్రీలకు కూడా ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేయటం, వాళ్ళకి సపరేట్ కేర్ తీసుకోవటము, బిడ్డకి తల్లికి ఎలాంటి అనారోగ్యం రాకుండా ముందుగానే ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవటము, క్షేమంగా ఉండేలాగా చూడటము, రీహాబిలిటేషన్ సెంటర్స్కి తరలించటము, ఇలాంటివన్నీ చేస్తున్నారు గవర్నమెంట్ తరపు నుంచి.
ఇక్కడ ఎటువంటి మెడికల్ ఇస్తున్నారు మేడం వాళ్ళకి?
ఓవరాల్గా ఇక్కడ మా దగ్గర మొత్తం ఉంది, యాంటీబయాటిక్స్ ఉన్నాయి, యాంటీ అనాలజిక్స్ ఉన్నాయి. మెయిన్గా అయితే ఇప్పుడు ఈ వరదల కారణంగా ఫీవర్, బాడీ పెయిన్స్ ఎక్కువగా చెప్పారు ఇంతకుముందు వరకు. చాలా వరకు ఇప్పుడు 99% ఆ ప్రాబ్లం లేదు. బాడీ పెయిన్స్, ఫీవర్ చాలా వరకు కంట్రోల్ చేసాము, తగ్గిపోయినాయి కూడా. ఈ మెయిన్గా ఏంటంటే ఇప్పుడు శానిటేషన్ ప్రాబ్లం వల్ల, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కాళ్ళు చెడిపోవటము, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్, ఈ ఎసిడిటీ కానీ లేకపోతే స్టమక్ ఏక్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ చెప్తున్నారు ఎక్కువ. వాటికి సంబంధించిన మెడిసిన్స్ కానీ ఆయింట్మెంట్స్ కానీ అన్నీ సరఫరా చేస్తున్నాము.
ఇది మొత్తం మీద ముఖ్యంగా కర్ణగిరి కావచ్చు, ప్రకాష్ నగర్ కావచ్చు, బొక్కలగడ్డ కావచ్చు, వెంకటేశ్వర నగర్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో చాలా వరకు కూడా ముంపు అనేది వారం రోజుల పాటు ఉంది. వరదంతా కూడా పోటెత్తి ఉండడంతో ఆ బురద చెత్త అంతా తీయడానికి చాలా టైం పట్టింది. పారిశుద్ధ్య పనులు అయితే వేగంగా జరుగుతున్న తరుణంలో చాలామందికి కూడా అనారోగ్యాల బారిన పడుతున్నారు. వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం కూడా వైద్య ఆరోగ్య శాఖ నేతృత్వంలో ఎక్కడికక్కడ క్యాంపులు పెట్టి వాళ్ళందరూ కూడా వైద్య సహాయం అయితే అందిస్తున్నారని డాక్టర్లు అయితే చెప్తున్నారు. ఇక్కడ పరిస్థితి గణేష్ కిరణ్.